బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయని పార్టీ నాయకులు కేసీఆర్ చెబుతున్నారని బండి సంజయ్ మండిపడ్డారు. హైదరాబాద్ అమీర్పేటలో మీడియాతో చిట్చాట్ చేస్తూ బీఆర్ఎస్ కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఉంటే కేటీఆర్, కేసీఆర్ ఇప్పటికే జైల్లో ఉండేవారని బండి సంజయ్ అన్నారు. తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు గెలుస్తామని, కేంద్రంలో బీజేపీ నాలుగు వందల సీట్లు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు బయటకు వెళ్లకుండా ఉండేందుకే కేసీఆర్ బీజేపీతో పొత్తు ఉంటుందని చెప్తున్నారంటూ బండి సంజయ్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ ప్రేమ్ జరుగుతున్నారు. ప్రేమ్, ఇంకా ఏం చెప్పారు బండి సంజయ్, అసలు ఎందుకు వచ్చింది ఆ topic?
Thank you Satish. Parliament ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీతో పాటు కూడా పూర్తి స్థాయిలో అంటే బీజేపీ బీజేపీ కాంగ్రెస్ ఒకటని చెప్పి అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, అలాగే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటంటూ చెప్పి అటు బీజేపీ వాళ్ళు, అలాగే బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటూ అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇప్పటికే పలు సందర్భాల్లో కూడా ఒకరిపై ఒకరు వ్యాఖ్యానించుకోవడం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి మీడియా మిత్రులతో మీడియాతో చిట్చాట్లో పాల్గొన్నటువంటి బండి సంజయ్ కుమార్ కూడా కొంత క్లారిటీ ఇచ్చేందుకు కూడా ప్రయత్నం చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే బీఆర్ఎస్ తో ఉన్నటువంటి ఇప్పటికే గెలిచినటువంటి ఎమ్మెల్యేలలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో పాటు మరికొంతమంది సిట్టింగ్ ఎంపీలుగా కొనసాగుతున్నటువంటి ఎంపీలు కూడా ఇప్పటికే బీజేపీతో టచ్ లో ఉన్నారు. బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ చేసినటువంటి ఎలిగేషన్ ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసినటువంటి ఎలిగేషన్ కూడా ఖండించే విధంగా కూడా బండి సంజయ్ మాట్లాడని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే అంటే ప్రస్తుతం గతంలో అధికారంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలోనే బీజేపీలో ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో కూడా చేసుకోవడానికి కూడా మోడీ ఒప్పుకోని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం అధికారం కోల్పోయి ఆ ఇండివిజువల్ గా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము చేసుకునే అవకాశం కూడా ఉండబోదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి కార్యక్రమాలను గతంలోనే ప్రధాని మోడీ కూడా వివరించే ప్రయత్నం కూడా చేశారు. అలాంటి అవినీతి పనులైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీతో ఎట్టి పరిస్థితులు కూడా కలిసి ముందుకెళ్లే పరిస్థితులు కూడా ఉండబోదని చెప్పేసి కూడా బండి సంజయ్ కూడా క్లారిటీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటుగా కూడా తెలంగాణలో రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు కూడా పదిహేడు పార్లమెంట్ స్థానాలు బీజేపీ విజయం సాధించబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. ముఖ్యంగా అంటే అధికారం చేప అంటే సెంట్రల్ లో అధికారం చేపట్టడమే కాకుండా కూడా ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా నాలుగు వందలకు పైగా కూడా సీట్లు సాధించే విధంగా కూడా బీజేపీ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుందని కూడా చెప్పొచ్చు. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఒకసారి నాలుగు వందలకు పైగా సీట్లు సాధించి రికార్డ్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఆ రికార్డును కూడా బ్రేక్ చేసే విధంగా కూడా బీజేపీ ముందుకెళ్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించినటువంటి ఎన్నికల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో సమీక్షా కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఇందుకు ఇందులో భాగంగానే రాబోయే ఇరవయో తారీఖు నుంచి కూడా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాలను పూర్తి స్థాయిలో ఐదు క్లస్టర్లుగా కూడా డివైడ్ చేయడం జరిగింది. క్లస్టర్ల వారీగా కూడా పూర్తిగా ఈ నెల ఇరవయో తారీఖు నుంచి వచ్చే నెల ఒకటవ తారీఖు వరకు కూడా పూర్తి స్థాయిలో రథయాత్రను కూడా కొనసాగించబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా అంటే దేశానికి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా ఈ యాత్రలో కూడా పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా ఎట్టకేలకు కూడా ఏదేమైనా కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటన్న విషయాన్పైన పూర్తి స్థాయిలో ఖండించడం జరిగింది. రాబోయేది కూడా మోడీ ప్రభుత్వం, మూడోసారి కూడా దేశానికి ప్రధాని మోడీయే కాబోతున్న విషయాన్ని కూడా ఇందులో స్పష్టం చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Prem.